Hi friends, welcome to my channel. బయటపడ్డ మురళి నిజస్వరూపం విక్కీ దగ్గరికి చేరిన అరవింద, అరెస్టైన మురళి. నిజంగానే మురళి నిజస్వరూపం అరవింద తెలుసుకోబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్కీ తన కుటుంబాన్ని పోషించడానికి ఇక కూలి పని అయితే చేస్తూ ఉంటాడు. అలాగే ఆర్య తను ఫుడ్ డెలివరీ చేస్తూ, తను కూడా డెలివరీ బాయ్ జాబ్ చేస్తూ ఇక డబ్బులైతే సంపాదిస్తూ ఉంటారు. విక్కీ ఆర్య ఇలా కుటుంబం కోసం కష్టపడడం చూసిన అను పద్మావతి ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఎలా బ్రతికారు, ఎలా అయిపోయారు అంటూ చాలా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఇక విక్కీ అయితే, చూడు పద్మావతి, మన ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ ఎంతో అద్భుతమైనది. మన ప్రేమ ముందు ఈ కష్టం నాకు పెద్ద లెక్కగా అనిపించడం లేదు. అక్కడ అక్క క్షేమంగా ఉంటే చాలు అని అంటూ విక్కీ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అలాగే ఆర్య కూడా అనుతో అంటూ ఉంటాడు, నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు కోటీశ్వరాలు అయ్యావు, ఎంతో భోగాన్ని అనుభవించావు. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు నీ పరిస్థితిని ఇలా తీసుకొచ్చేశాను, నన్ను క్షమించు అను అంటూ ఆర్య అనుకి క్షమాపణ చెప్తాడు. అప్పుడే ఇక అను అంటూ ఉంటుంది ఆర్యతో, భర్త ఎంతో ప్రేమగా చూసుకుంటే ఆ భార్య ఎప్పుడూ కూడా మహారాణియే. ఈ డబ్బులు, నగలు, ఖరీదైన చీరలు ఇవన్నీ ఉంటే బాగా డబ్బున్న వాళ్ళు అవరు. ఎప్పుడైతే భర్త ప్రేమ దక్కుతుందో, భార్యాభర్తల మధ్య ఎక్కువగా అనుబంధం, సంతోషం ఉంటాయో ఆ విలువ వెలకట్టలేనిది. ఆ ప్రేమ ఎవ్వరూ కూడా దానికి ఖరీదు కట్టలేరు అని అను అయితే ఆర్యతో అంటూ ఉంటుంది. ఇలా అను ఆర్యల మధ్య మాటలు విని కుచల అయితే, ఇన్ని రోజులు అనుని నేను అపార్థం చేసుకున్నాను, కేవలం డబ్బు కోసమే నా కొడుకుని పెళ్లి చేసుకుందని తనని నానా మాటలు అన్నాను. కానీ తను ప్రేమ అనేది చాలా గొప్పది, కేవలం నా కొడుకు మీద ఇష్టంతోనే తను పెళ్లి చేసుకుందని ఇప్పుడు అర్థమవుతుంది అని అంటూ కుచల కూడా మారిపోతుంది. తర్వాత అరవింద్కి విక్కీ వాళ్ళు చాలా గుర్తుకొస్తూ ఉంటారు. ఇక విక్కీ బర్త్డే వస్తుంది. విక్కీని ఒక్కసారైనా చూడాలని అనిపిస్తుంది. విక్కీ ఆఫీస్కి వెళ్తే తప్పకుండా విక్కీని కలుసుకుంటాను. ఇప్పుడు నేను బయటికి వెళ్తానంటే ఈయన ఒప్పుకోరు. ఈయన ఇంట్లో లేని సమయంలో నేను విక్కీని కలవడానికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక అరవింద విక్కీని కలవడానికైతే క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో విక్కీ ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది. అలా ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడైతే సెక్యూరిటీ గార్డు దగ్గరికి అరవింద్ వెళ్ళి విక్కీ సార్ ఆఫీస్కి వచ్చారా అని అడుగుతూ ఉంటే, విక్కీ సార్ ఆఫీస్కి రావడం ఏంటి మేడం, విక్కీ సార్ కాదు ఇప్పుడు కంపెనీ ఎండి, మీ ఆయన మురళీకృష్ణ అని అనగానే అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అరవిందని చూసి లోపలే ఉన్న విక్కీ మేనేజర్ అయితే బయటికి వస్తాడు. బయటికి వచ్చి ఏంటి మేడం ఇలా వచ్చారు అని అంటూ ఉంటే, ఏంటి రామనాథం గారు, అసలు ఏం జరిగింది? మా ఆయన ఈ కంపెనీకి ఎండీగా ఉండడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే అరవింద్ని తీసుకొని పక్కకైతే వెళ్తాడు ఆ మేనేజర్. పక్కకు వెళ్ళి అప్పుడే ఇక బాధపడుతూ అంటూ ఉంటాడు, నీకు ఈ విషయం తెలీదా అమ్మా? విక్కీ సారు దగ్గర దొంగ సంతకాలు చేయించుకొని నీ భర్త మురళీకృష్ణ ఆస్తిని మొత్తం లాగేసుకున్నాడు. ఇప్పుడు విక్కీ సార్ ఎక్కడున్నారో కూడా తెలీదు. కానీ ఉదయం నేను ఆఫీస్కి వచ్చేటప్పుడు ఆయన మూటలు మోస్తూ కూలి పని చేస్తూ కనపడ్డారు. ఆ పరిస్థితుల్లో ఆయన్ని చూసి నా మనసు చలించిపోయింది. ఎంతమందికో అన్నం పెట్టిన ఆ చెయ్యి ఈరోజు కూలి పని చేస్తూ కొన్ని డబ్బుల కోసం ఇంతలా కష్టపడుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోయాను. కానీ మీరు అనుకున్నట్టు మీ భర్త ఏమీ భగవంతుడు కాదు, అలాగని మంచివాడు కాదు. తను చాలా దుర్మార్గుడమ్మా. మిమ్మల్ని మీ తమ్ముణ్ణి వేరు చేసి మీ తమ్ముడి పట్ల మీకు అపరాధం కలిగించి మీరు అపార్థం చేసుకునేలాగా తను సృష్టించి మిమ్మల్ని తన వైపుకి తిప్పుకొని విక్కీ సారోల్ని కట్టుబట్టలతో నడి రోడ్డు మీద నిలబెట్టాడమ్మా నీ భర్త అని అంటూ ఉంటుంది ఉంటాడు మేనేజర్. అయితే ఆస్తి మొత్తం కూడా తన వైపుకి తిప్పుకున్నాడు. కానీ ఆస్తి మొత్తం తనకి రావడానికి ఇంకా రెండు రోజులు టైం పడుతుంది. ఈ రెండు రోజుల్లో అతని దగ్గర ఉన్న ఆస్తి పత్రాలు అవి గనక చింపేస్తే, అవి మాయం చేస్తే మళ్ళీ విక్రమ్ సారి ఈ ఆస్తికి అధిపతి అవుతారు అని అంటూ చెప్తూ ఉంటాడు. మేమందరం కూడా మళ్ళీ సార్ ఆఫీస్కి రావాలని కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని నీకు తెలియకుండా నీ భర్త జాగ్రత్త పడుతున్నాడు. కానీ ఆయన ఉప్పు తిన్న వాళ్ళం, ఆయనే కావాలని కోరుకుంటున్నాం కాబట్టి నీకు ఈ నిజం చెప్పాను తల్లి అని అంటూ ఈ విషయాన్ని నేను చెప్పినట్టు నీ భర్తకి చెప్పొద్దు. నిన్ను ఇక్కడ చూశాడంటే నీకు నిజం తెలిసిపోయిందని మళ్ళీ మీ వాళ్ళకి ఏదైనా తను కీడు చేసే అవకాశం ఉంది, వెళ్ళిపో తల్లి అని అక్కడి నుంచి మేనేజర్ అరవింద్ని పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత అరవింద తన భర్త ఇంత నీచుడు అని తెలుసుకొని షాక్ అయిపోతూ ఇక ఆలోచించుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. అలా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నా భర్త ఇంత దుర్మార్గుడా, ఇంత నీచుడా, ఈ నీచుడు గురించా దేవుళ్ళంటి నా తమ్ముణ్ణి వదిలేసి నానా మాటలని నేను వచ్చేశాను. ఈరోజు నేను చేసిన తప్పుకి నా కుటుంబం వీధుల పాలయ్యింది. లేదు, అలా జరగడానికి వీల్లేదు, మళ్ళీ ఆస్తి నా కొడుకుకి నా తమ్ముడికి రావాల్సిందే అని అనుకుంటూ అరవింద్ అయితే మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది కబోర్డ్స్ని. ఇక వెతుకుతూ ఉండగా మొత్తానికి ఆస్తి పత్రాలు అయితే కనపడతాయి. మురళి సంతకం చేయించుకున్న, విక్కీ చేత సంతకం చేయించుకున్న ఆస్తి పత్రాలు. ఇక ఆస్తి పత్రాలు చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అరవింద్ అయితే వాటిని తీసుకువెళ్ళి కాల్ చేస్తుంది. తరువాత ఇక మురళి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన మురళి అయితే ఇక ఆస్తి పత్రాలు తీసుకువెళ్దామని చూస్తాడు. ఎక్కడా కూడా కనిపించవు. అప్పుడే అరవింద్ అయితే ఆస్తి పత్రాలు కనిపించలేదని కంగారు పడిపోతున్నావా మురళీకృష్ణ అని అంటూ షాకిస్తుంది అరవింద. ఏంటి రానమ్మా అలా కొత్తగా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటాడు. ఏ ఆస్తి పత్రాలు ఏంటి అని అనంగానే ఇంకెందుకు నా దగ్గర నటిస్తున్నావు, నా తమ్ముడి చేత నువ్వు మాయ చేసి రాయించుకున్న ఆస్తి పత్రాలు అని అనంగానే ఇదేంటి అరవింద్కి నిజం తెలిసిపోయిందా అని షాక్ అయిపోతూ ఉంటాడు. నాకెలా నిజం తెలిసిపోయిందని షాక్ అయిపోతున్నావా? దీనికి ఎలా షాక్ అయితే మరి ఇప్పుడు నేనిచ్చే మరో ట్విస్ట్కి నువ్వెలా షాక్ అవుతావో? ఈ ఆస్తి పత్రాలని నేను కాల్ చేశాను. ఇప్పుడు నువ్వే ప్రూఫ్స్ చూపించి నా తమ్ముడు ఆస్తి రాయించాడని అందరి ముందు చూపిస్తావు? నువ్వు ఏమీ చూపించలేవు. మా తమ్ముడి చేతికి ఆస్తి మొత్తం వచ్చేసింది అని అంటూ ఉంటాడు ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే అరవింద పీక పట్టుకొని ఇన్ని రోజుల కష్టాన్ని బూడిద పాలు చేశావా, నిన్ను చంపేస్తాను నేను అని అంటూ మురళి అయితే అరవిందని పట్టుకుంటాడు. అప్పుడే ఇక అక్కడికి పోలీసులతో విక్కీ అయితే వస్తాడు. ఇక పోలీసులతో విక్కీ రావడం చూసి మురళి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక మురళిని పోలీసులు అరెస్టు చేస్తే అరవింద్ అయితే విక్కీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇలాంటి నీచుణ్ణి నాకిచ్చి పెళ్లి చేసావేంటి విక్కీ అంటూ తను కుమిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.